శ్రీ రేణుకామాత జమదగ్ని మహారాజ్ కళ్యాణ మహోత్సవం గౌడ సంఘం సభ్యులు అత్యంత వైభవంగా కొనసాగించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్లో గౌడ సంఘం ఆధ్వర్యంలోని రేణుకామాత ఆలయ వార్షికోత్సవంలో భాగంగా మూడు రోజుల పాటు జరిగే సిద్ధోగం కార్యక్రమంలో మొదటి రోజు పోచమ్మకు బోనాలు, రెండవ రోజు రేణుకామాతకు బోనాలు తీసి మంగళవారం రోజున ఉదయం శ్రీ రేణుకామాత జమదగ్ని మహారాజుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి సేవలు తరించారు.
గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా నామాపూర్ గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా జమదగ్ని వివాహం వేడుకలు మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రజలే కాకుండా మండలంలోని వివిధ గ్రామాల నుండి భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముందుగా పోచమ్మ బోనాలు, పుట్టకు తనుబోయుట, ఈరోజు కళ్యాణము, నాగవెల్లి పట్నము, గావు పట్టుట కార్యక్రమాలు ఈ రోజు జరుగుతాయి.